Modi ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయన్నారు మెదక్ లోక్సభ బీజేపీ అభ్యర్థి Raghunandan Rao. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు టౌన్లో మార్నింగ్ వాక్ చేశారు రఘునందన్. వాకర్స్ ని కలిసి కాసేపు మాట్లాడారు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటేయాలన్నారు. నగదు లావాదేవీలను డిజిటల్ లావాదేవీలుగా అందుబాటులోకి తెచ్చిన ఘనత బీజేపీదేనన్నారు. దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ప్రపంచంలోని మొదటి స్థానంలో ఉంచేందుకు మోదీ ప్రయత్నిస్తున్నారన్నారు. మోదీని మరోసారి ప్రధానిని చేయాలని వాకర్స్ని కోరారు రఘునందన్.
ఇటు రింగ్ రోడ్ కాడికి పోయి ఇటు మార్కెట్కి వద్దాం. మార్కెట్లలో నగదు చెల్లింపుల్ని బంద్ చేసి పెట్టినటువంటి పేటీఎంల దగ్గర నుంచి మొదలుకొంటే ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి సాంకేతిక విప్లవం అని చెప్పి పల్లె పల్లెనున్నటువంటి రైతన్నలు కూడా నినదిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి పటాన్చెరు పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ మిత్రులతోటి, యోగా ఆసనాలు చేసేటువంటి యోగా అసోసియేషన్స్ తోటి, అదే రకంగా రైతన్నలతోటి కలిసినప్పుడు వారి నుంచి వచ్చినటువంటి స్పందన, ఈ తాప తప్పకుండా మోడీ గారిని గెలిపిస్తాం. ఇది ప్రతి ఒక్కరి నోటి నుంచి వస్తున్నటువంటి మాట. చదువుకున్నటువంటి యువకుల దగ్గర నుంచి మొదలుకొంటే రైతన్న, దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నలు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, బిడ్డ ఈ మూడోసారి ఈ తాప కూడా తప్పకుండా మోడీనే గెలిపిస్తామని. ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనను చూసి ఓర్వలేక కొంతమంది కొన్ని కుట్రలు చేసే ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళు అనుకుంటున్నారు ఏదో డబ్బు సంచులతోటి తెలంగాణ సమాజాన్ని మళ్ళొకసారి మాయ చేయొచ్చు అని అనుకుంటున్నారు. ఎక్కడ కూడా ప్రజలు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నారు, పైసలు ఇస్తే తీసుకుంటాం బిడ్డ మాయే, ఓటు మాత్రం మోడీ గారికి ఇస్తామనేంత క్లారిటీగా సమాజం అంతా కనబడతా ఉంది.